దేవునికి స్తోత్రం. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి 1 సమూయేలు రాసిన గ్రంథము 30 అధ్యాయంలో మరి దావీదు ఒక టైంలో ఆయన చాలా ఒక శ్రమ, ఆ శ్రమలో ఆయన ఏ విధంగా దేవునిలో మరి ధైర్యం తెచ్చుకున్నాడు అనే విషయాన్ని పరిశుద్ధాత్మ ద్వారా గుర్తు చేయాలని ఆశపడతా ఉన్నా. ఆ 30 అధ్యాయంలో 3వ వచనాన్ని చదువుకుందాం. దావీదును అతని జనులను పట్టణంలోకి వచ్చి అది కాల్చబడి ఉంటాయి, తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూసి ఇక ఏడ్చుటకు శక్తి లేక పోనంతగా బిగ్గరగా ఏడ్చిరి. కనుక దావీదు ఈ టైంలో ఒక శ్రమలో ఆయన భార్యలను కుమారులను మరి శత్రులు తీసుకెళ్ళి మరి చెరపట్టబడిన టైంలో దావీదు మిక్కిలి బాగా ఏడ్చిండట. ఏడ్చిండు, దుఃఖించిండని కింద రాయబడ్డది. ఆ టైంలో అతని ఎంబటున్న వాళ్ళు కూడా విసికి దావీదుని కూడా రాళ్లతోని కొట్టి చంపాలని ప్రయత్నం చేసిండట. ఆ టైంలో దావీదు మరి దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడ్డట్టు ఈ వాక్యం ఉన్నది. ఇక్కడ ఆ టైంలో దేవుడు దావీదు దేవుని మీద ఎలా ఆధారపడ్డాడో ఒక్క వచనాన్ని నేను జ్ఞాపకం చేస్తా. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. అటువంటి పరిస్థితులు దావీదు ఏం చేసిండట? తమ దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెనని రాసి ఉన్నది. మరి తన దగ్గర ఉన్న వాళ్ళే రాళ్ళతో రువ్వే టైంలో మరి ఇటు శత్రువులు భార్యలను కుమారులను చెరపట్టుకొని పోయిన టైంలో దావీదుకు ఒక నిరీక్షణ లేని టైంలో మరి దేవుని యందు తమ దేవుడైన యెహోవా యందు ధైర్యము తెచ్చుకొనెను. ఈనాడు చాలామంది నిరీక్షణ లేకుండా, భవిష్యత్తు గురించిన ధైర్యం లేకుండా కూడా చాలామంది ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ దావీదు అయితే అటువంటి నిరాశలో కూడా, అటువంటి దుఃఖ టైంలో కూడా మరి తమ దేవుడైన యెహోవాని జ్ఞాపకం చేసుకొని ధైర్యము తెచ్చుకొని ఆయన బలపడి మళ్ళీ దేవుని సన్నిధిలో విచారణ చేసిండట, ప్రార్థన చేసిండట. ప్రభా మరి నేను తిరిగి వెళ్ళి మరి వారిని జయించి మరి నా వారిని నేను దక్కించుకుంటానని యెహోవా దగ్గర విచారణ చేయగా దేవుడు ఏం చేసిండు, ఒక రిప్లై ఇచ్చిండు. ఎల్లు, నీ వారిని నువ్వు దక్కించుకుంటావని దావీదుతోని దేవుడు ఒక రేమావాకు ఒక ప్రవచన మాట ఇచ్చిన తర్వాత మరి దావీదు తిరిగి వెళ్ళి శత్రువులను జయించి మళ్ళా భార్యను కుమారులు ఏదైతే అన్నీ కోల్పోయిండో పోగొట్టుకుండో వాళ్ళన్నిటినీ తిరిగి తీసుకొచ్చినట్టుగా మరి దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉన్నది. కనుక ఈ వాక్యాన్ని బట్టి మనం కూడా దావీదు ఎంత ధైర్యంగా ఉన్నాడో, తమ దేవుడైన యెహోవా పట్ల ధైర్యంగా ఉండి జయించిండో అటువంటి ఆ కృప దేవ, అటువంటి నిరీక్షణ, అటువంటి ధైర్యం ఈ యొక్క అంత్య దినాల్లో మాకు అటువంటి ధైర్యము దయచేయండి. చాలామంది అధైర్యంగా ఉంటా ఉన్నారు. కాబట్టి ఇటువంటి దేవుని రాకడ సమయంలో ఈ పరిస్థితులను బట్టి అన్నిటిని బట్టి మనము కూడా మన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొని నిరీక్షణ కలిగి మరి ప్రార్థనలో వాక్యంలో ముందుకెళ్ళుటకు ఆయన కృప ఆయన శక్తిని మనకు అనుగ్రహించలాగున మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ప్రేమగల ప్రభు అయిన యేసు, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఇదిగో ఈ వాక్యంలో ప్రభా మరి నాయన దావీదు మహారాజు అయితే అటువంటి శ్రమలో బాధలో కూడా అయా మరి నీ యందు విశ్వాసం ఉంచి నీ యందు ధైర్యం తెచ్చుకొని అయా మరి నీ మాట కనిపెట్టి ప్రార్థన చేసి తిరిగి ప్రభా మరి తన వారిని దక్కించుకున్నట్లు నీ వాక్యం ఉన్నది. ఈనాడు కూడా నిరీక్షణ లేక చాలామంది ఉన్నారు, ధైర్యం చెడిపోయి చాలామంది ఉన్నారు. వారందరూ కూడా జీవము గల దేవుడు మాకు తోడైనాడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు మాతో ఉన్నాడన్న నిరీక్షణ కలిగి ధైర్యం కలిగి అయా ముందుకెళ్ళటకు నీ కృప సహాయం చేయమని అయా ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను నువ్వు ధైర్యపరచుము, బలపరచుమని, స్థిరపరచుమని, క్రీస్తులో ఇంకా ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.